ప్రేక్షకులకు స్వాగతం. మనం 2024 మే నెలలో ఉన్నటువంటి రాశి ఫలితాలు చెప్పుకునే పనిలో భాగంగా ఇప్పుడు karkataka rasi వారికి ఏ విధంగా ఉందో చెప్పుకుందాం. ముందుగా karkataka rasi వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఒకటి రెండు, కొన్ని అననుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. వీరికి ప్రధానంగా కీర్తి ప్రతిష్టల్లో భాగంగా మంచి అనుకూలమైనటువంటి పరిస్థితి, చేసినటువంటి పనులలో విజయాన్ని సాధించే అవకాశం, అంతేకాకుండా ఉద్యోగస్తులకి బలమైనటువంటి అవకాశాలు కలుగుతాయి. వ్యాపారస్తులకి పెట్టుబడులన్నీ కూడా లాభదాయకంగా ఉంటుంది. చెప్పాలి అంటే వీళ్ళకి మే నెల మంచి అవకాశాలని కలిగించేటటువంటి రోజులుగా మనం భావించవచ్చు. ఆరోగ్య విషయంలో కూడా అనుకూలమైనటువంటి స్థితి, ఇబ్బందులన్నీ కూడా తొలగి ఆరోగ్యంగా ఉండేటటువంటి అవకాశాన్ని మనం పొందేటటువంటి పరిస్థితి కేవలం ఒక చిన్న పరిహార క్రియ వల్ల మనం పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే karkataka rasi వారికి అష్టమ శని కాబట్టి ఆంజనేయ స్వామివారి యొక్క ఆరాధనలు, అంతేకాకుండా నవగ్రహాల యొక్క దర్శనములు, నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయడం, ఇటువంటి ప్రధానమైనటువంటి పరిహార క్రియ మనం ముందుకు వెళితే కనుక అనుకూలమైనటువంటి స్థితులు కలుగుతాయి. విద్యా విషయంలో వస్తే అనుకూలమైనటువంటి పరిస్థితి, విద్యలో ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం కూడా వీళ్ళకి ఉంది. గురువు అనుకూలంగా ఉన్నాడు. రవి 15వ తేదీ నుంచి అనుకూలమైనటువంటి స్థితి బలంగా కలుగుతుంది. ఇప్పుడు కూడా ఉన్నటువంటి స్థితి అనుకూలమే. 15వ తేదీ నుంచి ఇంకా అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి అందరికీ కూడా మంచి అవకాశాలు ఉంటాయని చెప్పడం. అంతేకాకుండా వీళ్ళకి ప్రధానంగా శత్రువుల యొక్క విషయాలలో ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. కానీ ఆరోగ్య విషయంలో ఒక కోణంలో అష్టమ శనిగా మనం చెప్పుకున్నాం కాబట్టి శని యొక్క ప్రభావం వల్ల ఆరోగ్య సంబంధ సమస్యలు ఏర్పడేటటువంటి అవకాశం. కాబట్టి వాళ్ళందరూ కూడా అవకాశం ఉంటే నల్ల నువ్వులు దానం చేయడం, శనికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణలు చేయడం, ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేయడం, ఆంజనేయ స్వామి దర్శనలు, అర్చనలు మొదలైనటువంటి పరిహార క్రియలు ఆచరించడం ద్వారా అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాకపోతే వీళ్ళకి కుజుడి యొక్క తరువాత రాహువు యొక్క ప్రభావం వల్ల కాస్త ఇబ్బందులకి ఉండేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు అంటే పూర్వపుణ్యస్థానంలో అంటే భాగ్యస్థానంలోనే వీరికి వేధస్థానం కూడా కాదు, చెప్పాలంటే సామాన్య స్థానంలో ఉన్నారు. కాబట్టి రాహు కుజుల యొక్క కలయిక అంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు. కాబట్టి దుర్గా అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణలు చేయడం, అమ్మవారి దర్శనాలు కూడా చేసుకోవడం మంచిది. కాబట్టి వీళ్ళందరూ కూడా కర్కాటక రాశిలో పుట్టినటువంటి వాళ్ళందరికీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు 100కి 80% ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క నిర్ణయం మంచి ఫలితాన్ని కల్పిస్తుంది. ప్రతి విద్యార్థికి మంచి అనుకూలమైనటువంటి స్థితి కలుగుతుంది. లాభదాయకమైనటువంటి పెట్టుబడులు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉంటూ కేవలం ఒకే ఒక ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం కాబట్టి శనికి సంబంధించినటువంటి పరిహారాలు చేయడం మంచిది. అందరూ కూడా చక్కగా దిగ్విజయంగా అందరూ కూడా ముందుకు వెళ్ళాలని ఆశీర్వదిస్తున్నా. స్వస్తి.